భారతదేశం ప్రపంచంలోనే వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశాల్లో ఒకటి. వాస్తవం ఏంటంటే మన దేశంలోని లక్షలాది చిన్నారుల వయసుకు తగినంత ఎత్తు లేకపోవడం. పిల్లల ఎదుగుదలపై కుల వివక్షత ఎంత ప్రభావం చూపుతుంది, సహారా ఆఫ్రికాతో పోలిస్తే మన పరిస్థితి ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రపంచవ్యాప్తంగా ఐదేళ్ల లోపు వయసున్న ఇరవై రెండు శాతం మంది పిల్లలు వయసుకు తగినంత ఎత్తు కలిగి లేరు. అయితే భారత్లో ఇది ముప్పై ఐదు శాతం, అంటే ప్రతి ముగ్గురు చిన్నారుల్లో ఒకరు సరైన ఎత్తు పెరగడం లేదు. ఇది తల్లిదండ్రులకు, సమాజానికి ఆందోళన కలిగించే విషయం. ఇంకొక నిజం ఏంటంటే ఈ సమస్య ఎక్కువగా పేద వర్గాలు, వెనుకబడిన తరగతులు చిన్నారుల్లో ఎక్కువగా కనిపిస్తుంది. వారి పుట్టుక నుంచే పోషకాహారం, పరిశుభ్రత, ఆరోగ్య సంరక్షణ లోపించి ఉంటున్నారు. నలభై తొమ్మిది ఆఫ్రికా దేశాల్లోని పిల్లల ఎత్తు రేటు ముప్పై మూడు పాయింట్ ఆరు శాతంగా ఉంటే ఇది మన దేశంలో ముప్పై ఐదు పాయింట్ ఏడు శాతంతో ఆఫ్రికా కంటే మరింత వెనుకబడిన స్థితిలో ఉన్నాము. ఇంకా ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే సహారా ఆఫ్రికా దేశాల కంటే మన దేశం పౌష్టికాహారం, పర్యావరణం, ఆరోగ్య సేవల్లో మెరుగ్గా ఉండి కూడా ఇలా ఎందుకు జరుగుతుంది అన్నది పెద్ద ప్రశ్న. మన దేశ ఆర్థిక నిపుణులైన అశ్విని దేశ్ పాండే, రాజేష్ రామచంద్రన్లు చేసిన పరిశోధనల ప్రకారం మన దేశంలోని కుల వ్యవస్థ, సామాజిక భేదాలు చిన్నారుల ఎదుగుదలపై దారుణ ప్రభావం చూపుతుందని పేర్కొన్నారు. ఒక చిన్నారి జీవితంలోని మొదటి వెయ్యి రోజుల్ని గోల్డెన్ పీరియడ్గా పేర్కొంటారు. ఈ రోజుల్లో సరైన పోషకాహారం, పరిశుభ్రత, ఆరోగ్య సంరక్షణ ఇవ్వకపోతే ఎత్తు, బరువు లోపం ఎదురవుతుంది. రెండేళ్ల కల్లా మెదడు ఎనభై శాతం వృద్ధి చెంది జీవన సామర్థ్యాన్ని పెంపొందించుకుంటుంది. కాబట్టి ఈ రోజుల్లో సమాన ఆరోగ్య సేవలు, సమాన ఆహారం అందించడం చాలా ముఖ్యం. ఏడు దశాబ్దాలుగా ఎన్నో పథకాలు అమలు చేస్తున్న కుల వ్యవస్థలోని భేదాలు ఇంకా లోతుగానే ఉన్నాయి. సహారా ఆఫ్రికా దేశాల్లోని ఎత్తు సమస్య క్రమంగా తగ్గుతుంటే మన దేశంలో ఆ స్థాయిని తగ్గించలేకపోతున్నాం. చిన్నారుల ఆరోగ్యం మనం తీసుకునే నిర్ణయాలపై ఆధారపడి ఉంటుంది. ఈ సమస్యపై మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.